Vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం స్వాతంత్ర సమరయోధుల మాజీ మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు కోకుల అంజయ్య మాట్లాడుతూ తొలి తెలంగాణ పోరాటంలో ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన గొప్ప యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. ఉద్యమం కోసం తన సొంత ఇంటిని కూడా అందించారని, అతడి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. vemulawada పట్టణంలో లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, దీనికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అవధూత రజనీకాంత్, నాయకులు నాగుల పరశురాములు, రాపల్లి శ్రీధర్, కోకుల దేవయ్య, వేముల శ్రీనివాస్, కోకుల శ్రీనివాస్, కొండబత్తిని సత్యం, చిప్ప యాదగిరి, కోకుల బాలకృష్ణ, సిరిపురం రమేష్, వాసం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణ్ బాపూజీ గారు వాంకడే గ్రామంలో, మన తెలంగాణ మారుమూల పల్లె వాంకడే గ్రామంలో జన్మించి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో తొలిదశ ఉద్యమంలో తన విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచి ఎంతో పోరాటం చేశారు. ఆ తర్వాత తను మంత్రి అయినప్పుడు కూడా తెలంగాణ తెలంగాణ మొట్టమొదటిసారి మంత్రి పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం పోరాటం చేసిన యోధుల్లో మొట్టమొదటి వ్యక్తి. అట్లాంటి యోధుని జన్మదినం సందర్భంగా ఈ vemulawada పట్టణంలో, తెలంగాణ తెలంగాణలోని vemulawada పట్టణంలో అట్లాంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి గవర్నమెంట్ కానీ మన మున్సిపల్ శాఖ వారు కూడా అనుమతులు ఇచ్చి మాకు విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఈ తెలంగాణ మన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడానికి మా పద్మశాలి కుల బాంధవులందరూ ఏకతాటిగా ఉండి పాటుపడాలని కోరుకుంటూ తన ఆశయ ఆశయ సాధన కోసం మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు vemulawada పట్టణం పద్మశాలి కుల బాంధవులందరూ కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి జరుపుకుంటున్నాము. కుల బాంధవులందరూ ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధించాలనే ఉద్దేశంతో ఈ నూట తొమ్మిదవ జయంతి జరుపుకుంటున్నాము. ఈ జయంతి vemulawada పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అందరి సమక్షంలో జరుగుతున్నది. ఈ కొండా లక్ష్మణ్ ఆశయాలను కొనసాగిస్తాం.
నీళ్ళు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన పద్మశాలి ముద్దుబిడ్డ, మొట్టమొదటిసారిగా మంత్రి పదవిని చేపట్టినటువంటి కూడా పద్మశాలి బిడ్డ. అంతేకాకుండా తెలంగాణ కోసం పాపం తన యొక్క మంత్రి పదవిని కూడా త్యాగం చేసిండు. తన యొక్క సొంత నివాసమైన జలవిహార్ను కూడా ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళకు కేసీఆర్కి అప్పచెప్పడం జరిగింది. పద్మశాలీలు దాదాపు పదమూడు శాతం ఉంది తెలంగాణలో. పదమూడు శాతంకు మనకు పదమూడు శాతం సీట్లు అంటే కనీసం ఒక ఐదారు ఎమ్మెల్యేలను ఉండాలి. ప్రస్తుతానికైతే ఎవరు లేరు ఒక ఎమ్మెల్యే తప్పించి. కాబట్టి చైతన్యతోటి ముందుకు పోతే కంపల్సరీ పద్మశాలి లోపల మనకు రేపు ప్రాధాన్యత లభిస్తుంది, ఆయన ఆశయాల్ని మనం నెరవేర్చినట్టు అవుతుంది. వారి యొక్క జయంతి సందర్భంగా మనం అందరం ఈరోజు సమావేశమైనాం. ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు ఆయన యొక్క విగ్రహాన్ని మన కాలనీలో ఏర్పాటు చేసుకున్నా పర్లేదు, ఎక్కడన్నా కూడల్లో ఒకటి ఏర్పాటు చేసినా పర్లేదు, దానికి అందరం సహకరించాలి. అందరం సహకరించే విధంగా ఈ కమిటీ ప్రయత్నించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరంలో పాల్గొంటూ కూడా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటంలో మొదటి తరం తన బాధ్యతను గుర్తించి ఎన్నో విధాల తెలంగాణ గురించి పోరాటం చేసిన యోధుడు. మరి తన సొంత భూమిని కూడా తృణప్రాయంగా వదిలిన గొప్ప మహానేత. అట్లాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నో పదవులు అధిరోహించుకుంటూ మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలి ఆ రోజు తెలంగాణ కొట్లాడింది. గత ప్రభుత్వం తెలంగాణ పోరాటం అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి పదేళ్ళు పాలించినా కూడా ఇట్లాంటి వాళ్ళని కనీసం గుర్తించకుండా సిరిసిల్లలో కొట్లాడితే కానీ విగ్రహం పెట్టలేని పరిస్థితిలో ఆ రోజు ఆ ప్రభుత్వం ఉండే. మరి ఇప్పుడున్న ప్రభుత్వం నిజంగా గొప్పగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఏదైనా మొన్నటికి మొన్న చాకలి ఐలమ్మకు కూడా ఒక కమిటీ వేసి, ఈ రోజు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీకి కూడా ఒక కమిటీ వేసి మా రాష్ట్ర అధ్యక్షుడిని కమిటీ కన్వీనర్గా పెట్టి నలభై తొమ్మిది మందిని సభ్యులుగా తీసుకొని ఈరోజు ఘనంగా హైదరాబాద్లో చేయడం జరుగుతుంది ఆయన జయంతిని. మరి అదేవిధంగా ఇక్కడ మనకు గొప్ప ప్రజానాయకుడు ఆయన ఎమ్మెల్యే ప్రభుత్వ పైన ఆసీన్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా దయచేసి చొరవ తీసుకొని మా పద్మశాలి కుల బంధువులందరం కూడా మీ దగ్గరికి త్వరలో వినతిపత్రం ఇవ్వడానికి వస్తున్నాం సార్. దయచేసి ఒక విగ్రహం కూడల్ని మీరు నిర్ణయించినా పర్లేదు, మమ్మల్ని చెప్పినా కూడా పర్లేదు, మాకు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి అంత గొప్ప మహనీయుల్ని మనం మీరు అటువైనా ఇటువైనా గుర్తించుకునే విధంగా మీ పేరు కూడా చిరస్థాయిగా ఉండే విధంగా సహకరించాలని కోరుకుంటున్నాం. జై పద్మశాలి.